Hi guys, welcome back to my channel Aestheticgirl. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మోస్ట్లీ అందరూ తమ్నేల్ చూసే ఉంటారు కదా, అదే అండి. ఈసారి seventy two Miss World competitions మన హైదరాబాద్లో that Lakdikapul సెక్రటరీలో జరిగాయి. అది ఎంతమందికి తెలుసు ఆ అని షాక్ అవ్వద్దు. నిజమే అండి, మన హైదరాబాద్లోనే అన్ని కంట్రీస్ వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇంకెందుకు లేట్, మళ్ళా చూసేయండి ట్యాంక్ బండ్ రోడ్ అందాలు. నేనైతే ఫస్ట్ టైం ఇంత మంచి డెకరేషన్ చూడడం సీరియస్గా గైస్, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రెండు కళ్ళు సరిపోలేదు అనే చెప్పాలి. అండ్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ట్రాఫిక్ గురించి మాట్లాడదాం. ట్రాఫిక్ అయితే చాలా ఘోరం ఉంది, ఎందుకంటే అంతమంది జనాలు వచ్చారు చూడ్డానికి. అండ్ ఇంకో క్రేజీ ఏంటి అంటే, మన రోడ్ అందాలు మొత్తం ఒక ఎత్తు అయితే మన జోకర్స్ మాత్రం ఇంకొక ఎత్తు. ఎందుకంటే వాళ్ళు లోపల రాడ్స్ పెట్టుకొని వాకింగ్ చేశారు. అది అయితే చాలా crazy thing guys. May thirty first లోపు Miss world ఎవరో అనౌన్స్ చేస్తారు. ఇంతవరకు నా వీడియో మీకు నచ్చినట్లయితే do like and subscribe to our channel. Signing off your Aestheticgirl. Bye bye.